రేపు ప్రజాభవన్లో అన్ని పార్టీల ఎంపీల భేటీ జరగనుంది. డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన సమావేశం నిర్వహించనున్నారు. ఏ ఎంపీలందరికీ స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు bhatti vikramarka. రేపటి ఆల్ పార్టీ ఎంపీలు సమావేశానికి హాజరు కావాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు అందరినీ ఆహ్వానించినట్లు సమాచారం. కేంద్రం దగ్గర రాష్ట్రానికి సంబంధించి పెండింగ్లో ఉన్న అంశాలపై చర్చించనున్నారు. ఢిల్లీలో తెలంగాణ ఎంపీలు గలం వినిపించేందుకు కాంగ్రెస్ సర్కార్ వ్యూహం రచిస్తుంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరు కానున్నారు. రేపు ప్రజాభవన్లో అన్ని పార్టీల ఎంపీల భేటీ జరగనుంది. డిప్యూటీ సీఎం bhatti vikramarka అధ్యక్షతన సమావేశం నిర్వహించనున్నారు. ఎంపీలందరికీ స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు bhatti vikramarka. రేపటి ఆల్ పార్టీ ఎంపీల సమావేశానికి హాజరు కావాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు అందరినీ ఆహ్వానించినట్లు సమాచారం. కేంద్రం దగ్గర రాష్ట్రానికి సంబంధించి పెండింగ్లో ఉన్న అంశాలపై చర్చించనున్నారు. ఢిల్లీలో తెలంగాణ ఎంపీలు గలం వినిపించేందుకు కాంగ్రెస్ సర్కార్ వ్యూహం రచిస్తుంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరు కానున్నారు. రేపు ప్రజాభవన్లో అన్ని పార్టీల ఎంపీల సమావేశం జరగనుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
కేంద్రం వద్ద పెండింగ్ లో ఉన్న పనులు కావచ్చు, అదేవిధంగా నిధులకు సంబంధించి రాబట్టేందుకు తెలంగాణ సర్కారు వ్యూహాన్ని రచిస్తుంది. అందులో భాగంగా రేపు ప్రజాభవన్ లో ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఇక కాంగ్రెస్ సంబంధించి ఎంపీలు కావచ్చు, అదేవిధంగా బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది, ఇక ఎంఐఎం ఎంపీకి కూడా డిప్యూటీ సీఎం bhatti vikramarka స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు. వాళ్ళందరితో మాట్లాడి ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఏం నిధులు వచ్చాయి, రాబోయే రోజుల్లో రావాల్సినటువంటి నిధులకు సంబంధించి కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రాజెక్టులకు కేంద్రం నుంచి నిధులను ఆశిస్తుంది. ఆ మేరకు ఆ ఎంపీలతో మాట్లాడి కేంద్రం నుంచి రాబట్టే విధంగా ఒక ప్లాన్ అయితే చేస్తుంది. అందులో భాగంగానే రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్ లో ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేశారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం హాజరవుతున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అందరూ కూడా హాజరు హాజరు కానున్నారు. బీజేపీ ఎంపీలకు కూడా ఫోన్ చేశారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా బండి సంజయ్కి స్వయంగా డిప్యూటీ సీఎం ఫోన్ చేసి రేపటి సమావేశానికి ఆహ్వానించారు. మరి రేపటి సమావేశానికి బీజేపీ ఎంపీలు హాజరవుతారా లేదా అనేది అయితే చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రేపటి సమావేశానికి బీజేపీ ఎంపీలు రాకపోతే మాత్రం కాంగ్రెస్ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసే అవకాశం కూడా ఉంటుంది. మరి దీనికి సంబంధించి బీజేపీ నేతలు ఎటువంటి డిసిషన్ తీసుకుంటారు అనేది అయితే చూడాల్సి ఉంటుంది. ప్రధానంగా ఆ కేంద్రం నుంచి నిధులు రాబట్టడం కావచ్చు, కేంద్రం తెలంగాణ ప్రభుత్వం ఏవైతే ప్రాజెక్టులకు సంబంధించి కేంద్రం నుంచి నిధులు ఆశిస్తుందో వాటికి సంబంధించి ఇటు కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ నేతల మధ్య తీవ్ర స్థాయిలో విమర్శలు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి మెట్రో రైలుకు సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. క్యాబినెట్ లో పెట్టకుండా కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు అని చెప్పేసి కూడా ఆయన ఘాటు విమర్శలు చేశారు. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి అని చెప్పేసి కూడా ఆయన కిషన్ రెడ్డికి సూటిగా ప్రశ్నించారు. కిషన్ రెడ్డి ఆ కూడా అంతే ఘాటుగా సమాధానాలు ఇచ్చారు. వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగానే వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ రేపు ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఆ ఆల్ పార్టీ మీటింగ్ బీజేపీ ఎంపీలు ఎంతమంది వస్తారా, అసలు రావాలని నిర్ణయించుకున్నారా లేదా, ఎలా ఉండబోతుంది ఆ సమావేశం అనేది చూడాలి. ఇప్పటి వరకు అయితే దానికి సంబంధించి బీజేపీ నేతలు ఎవరు కూడా మాట్లాడలేదు. స్వయంగా ఫోన్లు చేసి ఆహ్వానించామని చెప్పేసి డిప్యూటీ సీఎం ఆ కార్యాలయం నుంచి అయితే చెప్తున్నారు. మరి రేపు ఉదయం పదకొండు గంటలకు చూడాల్సి ఉంటుంది ఏం జరగబోతుంది అనేది. ఆ బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ హాజరవుతారా లేకపోతే కొద్ది మంది హాజరవుతారా, కేంద్ర మంత్రులు ఇద్దరు కూడా వస్తారా రారా అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది. ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వరలక్ష్మి.